జై శ్రీరామ్ అందరికీ. ఇప్పుడే ఒక ప్రెస్ మీట్ చూడడం జరిగింది. మొన్న ఎక్కడైతే సికింద్రాబాద్లో మన సాయన్న మీద అటాక్ చేయడం జరిగిందో, ఒక మార్వాడి పర్సన్ SK jewellers అని చెప్పేసి, వాడు డబ్బు అహంకారంతో నా మీద అటాక్ చేయడం జరిగింది. మార్వాడి సమాజ్కి ఎలాంటి సంబంధం లేదని సాయన్న అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ నా కొడుకులు కొంతమంది పాలిటిక్స్ మైలేజ్ పెంచుకుందామని చెప్పేసి ఎవడైతే క్రాంతిదళ్ పృథ్వీరాజ్ అని చెప్పేసి ఉండో, ఇంకా కంచ ఐలయ్య వీరపుత్రుడైనటువంటి ఈ యొక్క శాంసన్ గాడు ఎవడైతే తెలంగాణ శ్యామ్ ఉండో, ఈ నా కొడుకులంతా శవాల మీద పేలాలు లేకున్న నా కొడుకులు వీళ్ళంతా తెలంగాణలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఈరోజు ఆ అన్నకు లేని నొప్పి మీకు ఎందుకురా? ఆయన క్లియర్గా చెప్తుండు, నన్ను కొట్టిండు, కులం దూషించిండు, సరే నేను కోర్టులో చూసుకుంటా, నాకు ఎవరితో సంబంధం లేదు, నా ఫైట్ నేను చేసుకుంటా అని క్లియర్గా చెప్తుండు. మీరేంద్ర శవాల మీద పేలాలు ఏలుకున్న నా కొడుకులారా? ఆ? మీకు సిగ్గు శరాలు లేవా రా? మీ ఇంట్లో భాషలు కొట్లాడుతున్నాయి. అరే ఓ తెలంగాణ శ్యామ్గా, నీ అసలు నువ్వు పిల్లికి బిచ్చమేవు, నువ్వు తెలంగాణలో గురించి మాట్లాడుతున్నావు ఏంద్రా? అడవులలో వీళ్ళని కమ్యూనిస్టులని మావోయిస్టులను చంపుతున్నారు కదా. అయితే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఇలా ఉడుకుతుందనమాట, వీళ్ళ వల్ల కావట్లే. ఏంటంటే ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి, వీళ్ళు అడవులో ఏం బీకలేకపోతున్నారు కాబట్టి తెలంగాణలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు ఈ అర్బన్ నక్సలైట్స్ వీళ్ళంతా. ఎవడైతే ఈ కంచ ఐలయ్య వీరపుత్రులు ఉన్నారో ఈ నా కొడుకులు తెలంగాణ శ్యామ్ కానీ, ఈ యొక్క పృథ్వీరాజ్ గాడు అనే ఆడైతే ఏం అరుస్తుండో, ఆడే తెలంగాణ మొత్తం ఆడు దత్తకు తీసుకున్నట్టే ఫీల్ అయిపోతుండు ఆడైతే పృథ్వీరాజ్ గాడు. నీకే నోరు లేదు రే, మాకు కూడా నోరుంది. తెలంగాణ శ్యామ్గా శాంసన్ పృథ్వీరాజ్ గా ఖబర్దార్ బిడ్డ, నాటకాలు చేయకూరి. హిందువులను డివైడ్ చేసే ప్రయత్నం చేస్తే మీ బట్టలు చింపి కొడతాం, అర్థమైందా? జై శ్రీరామ్.